ప్రవీణ్ పగడాల గారికి వారి యొక్క ఆత్మ శాంతి పొందును గాక. ఆ విధంగానే మరి జరుగుతున్న సందర్భం మన తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్రాలో జరుగుతుండేటువంటి కొన్ని సందర్భాలను బట్టి ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ వారు ఈ దినం ఈ యొక్క మీటింగ్, ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. క్రైస్తవ్యం అనేటువంటిది సమాజాన్ని మార్పు కొరకు, జ్ఞానాన్ని అందించడం కొరకు దేవుని గూర్చిన క్రమశిక్షణ నేర్పేది అనేటువంటిది మీరు తెలుసుకోవాలి. క్రైస్తవ్యం కుటుంబ వ్యవస్థకు కానీ సమాజ వ్యవస్థకు కానీ ఎవరికీ కూడా చెడ్డ చేసేది కాదు. క్రైస్తవులు నేర్పేటువంటిది శాంతి, సమాధానం కొరకు మాత్రమే పోరాడేది. బయట మీరు చూడండి, అనేకమైన సందర్భాలు మత వివాదాల్లో కొన్ని సమాజాలు కత్తి పట్టుకోవటం నేర్పుతున్నారు, కొన్ని సమాజం వారు కర్ర పట్టుకోవటం నేర్పుతున్నారు, కొన్ని సమాజం వారు తుపాకీ పట్టుకోవటం నేర్పుతున్నారు, బాంబులు పట్టుకోవటం నేర్పుతున్నారు. కానీ మన భారతదేశానికి క్రైస్తవం వల్ల ఎటువంటి నష్టం లేదు. ఇటు హిందువులకు కానీ ఇటు ముస్లింలకు కానీ సమాజానికి ఎటువంటి నష్టం మాత్రం లేదు. కనుక నేరస్తులు ఎవరైనా సరే, వాళ్ళు హిందువులైనా కానీ ముస్లింలైనా కానీ క్రైస్తవులైనా కానీ వారి కఠిన శిక్ష విధించాలని ప్రభుత్వం వారిని క్రైస్తవం తరపున, జాయింట్ యాక్షన్ తరపున మేము కోరుతున్నాం. ఇప్పటి వరకు కూడా క్రైస్తవ సేవకుల్లో చాలా యూనియన్లు ఉన్నాయి. నిర్లక్ష్య వ్యవస్థ తీసుకుని వచ్చారు. సోషల్ మీడియాలో అనేకమైన పోస్టులు అనేకుల నుండి క్రైస్తవులకు విరోధంగా సినిమాలు తీయటం, నాటికలు తీయటం, హేళన చేయటం, డిబేట్లు పెట్టడం ఎన్నో సందర్భాలు జరుగుతున్నాయి. కోర్టుకి ఇంతవరకు కూడా తీసుకురాని సందర్భం ఏర్పడింది. కనుక పోలీసు వారికి కానీ అట్లాగే మరి క్రైస్తవ యూనియన్లు కానీ వీటిని అన్నింటినీ కూడా ఎవరైతే పొరపాట్లు చేస్తున్నారో, సమాజ విద్రోహ శక్తులుగా ఎవరైతే ప్రవర్తిస్తున్నారో వాళ్ళందరినీ కూడా కోర్టు నుండి క్రైస్తవ సమాజానికి మంచి నెమ్మది చేకూర్చాలని, మంచి పాలన మాకు కావాలని కోరుతున్నాం. జై హింద్.